నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి కొన్ని గుడ్ న్యూస్లు అయితే చెప్పబోతున్నానండి. అయితే మనకి union budget అనేది నిర్మలా సీతారామన్ గారు విడుదల చేశారు కదా. సో చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి EPF సంబంధించింది. అట్లాగే ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకి ఏదైనా ప్రయోజనం చేకూరిందా ఏంటి అనేది చాలామందికి డౌట్ అయితే ఉంది. సో నన్ను కామెంట్ సెక్షన్లో కూడా కొంతమంది అడిగారు అనమాట. సో మనకి ఏదైనా ప్రయోజనం చూపించారా నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్లో అనేది. అయితే ఏమేమి మనకి ప్రయోజనాలు చేకూరాయి ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడానికి కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేస్తేనే మన ఛానల్కి కాస్త సపోర్టివ్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తే కనుక సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. Okay, so ministry of labour and employment వాళ్ళ నుంచి, అంటే union budget తర్వాత వీళ్ళు ఒక ప్రెస్ నోటీస్ అయితే రిలీజ్ చేశారన్నమాట. సో వీటిలో మనకేంటంటే ఒక 3 పథకాలండి. ఓకేనా, ఒక 3 స్కీమ్స్ అనేవి వీళ్ళు కొత్తగా ప్రవేశపెట్టారన్నమాట. ఓకేనా, సో మీరైతే చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. ఓకే, ఎంప్లాయ్మెంట్ అండ్ స్కిల్స్ అని చెప్పేసి, ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ అని చెప్పేసి ఒక 3 స్కీమ్స్ అనేవి ప్రవేశపెట్టారన్నమాట. ఓకే, సో మీరు క్లియర్గా ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. సో ఆ 3 స్కీమ్స్ సంబంధించిన మ్యాటర్ అంతా ఇక్కడ ఉందండి. సో ఏ ఏ స్కీమ్స్ వీళ్ళు ప్రవేశపెట్టారు ఏంటి, సో ఇందులో ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది, ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది అనే విషయాలు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఫస్ట్ స్కీమ్ వచ్చేసరికి ఫస్ట్ టైమర్స్ అంటండి ఆ స్కీమ్ పేరు. అండ్ ఆ తర్వాత జాబ్ క్రియేషన్ ఇన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంట. మూడోది వచ్చేసరికి సపోర్ట్ టు ఎంప్లాయర్స్. ఇట్లా 3 స్కీమ్స్ అనేవి ప్రవేశపెట్టారు. ఈ 3 స్కీమ్లో ఫస్ట్ వచ్చేసరికి, మొదటిది వచ్చేసరికి ఫస్ట్ టైమర్స్. ఓకేనా, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి. ఫస్ట్ టైమర్స్ అంటే direct benefit transfer to 1 month salary. ఈ ఫస్ట్ టైమర్స్ అనే స్కీమ్లో మనకి లబ్ధి చేకూరే విషయాలు ఏంటంటే direct benefit transfer to 1 month salary, అంటే 1 మంత్ శాలరీ అనేది సో ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో మెంబరు వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోకి జమ చేస్తారంట 1 మంత్ శాలరీ. అది కూడా in 3 instalments up to 15,000, అంటే 3 ఇన్స్టాల్మెంట్లుగా. ఓకేనండి, సో 3 ఇన్స్టాల్మెంట్లుగా వాళ్ళ యొక్క ఖాతాలోకి జమ చేస్తారు. అది కూడా 15,000 రూపాయల లోపు ఉండాలి. ఓకే, సో 15,000 లోపు మాత్రమే, మన శాలరీ ఎంత ఉన్నా కానివ్వండి 15,000 లోపు మాత్రమే. సో వీళ్ళు అంటే 15,000 రూపాయలు 3 ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో మన అకౌంట్లోకి అయితే వేస్తారు. First time employee registered in EPF, అంటే ఎవరైతే మొదటిసారిగా కంపెనీలో జాయిన్ అయ్యి ఈపీఎఫ్లో రిజిస్టర్ అవుతారో అట్లాంటి వాళ్ళకి ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. ఓకేనండి, సో మొదటిసారి జాయిన్ అయ్యే వాళ్ళకి. సో అదనపు ఉపాధి ప్రోత్సాహం కొరకు అని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు ఈ స్కీమ్ తీసుకొచ్చామని చెప్పేసి అన్నారండి. ఓకేనా, ప్రతి స్కీము అదనపు ఉపాధి అలాగే ఉద్యోగుల మీద భారం పడకూడదు, అలాగే ఎంప్లాయర్స్ మీద కూడా భారం పడకూడదు అనే ఉద్దేశంతో మరికొన్ని స్కీమ్స్ అనేవి ఇక్కడ తీసుకొచ్చారు. వీటి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ మూడు స్కీమ్ గురించి కూడా తెలుసుకుందాము. అయితే ఫస్ట్ స్కీమ్ గురించి మీకు తెలిసిందిగా, ఫస్ట్ టైమర్స్ గురించి, ఓకేనా? సో డైరెక్ట్గా 1 మంత్ శాలరీ అనేది అది కూడా 15,000 రూపాయల లోపే, ఓకేనా? సో ఫస్ట్ టైం ఎవరైతే ఈపీఎఫ్ఓలో జాయిన్ అవుతారో అట్లాంటి వాళ్ళకి 1 మంత్ శాలరీ 3 ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో వాళ్ళ అకౌంట్లోకి క్రెడిట్ చేస్తారు. సో దీని ద్వారా ఏంటంటే 210 లక్షల మంది యూత్స్కి ఇది ఉపాధి చేకూరుతుంది, లబ్ధి చేకూరుతుందని చెప్పేసి చెప్పారు. అండ్ రెండో వచ్చేసరికి జాబ్ క్రియేషన్ ఇన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. సో ఇందులో ఏంటంటే incentive to be provide directly to both employee and employers as per their EPFO contribution in the first 4 years of employment. అంటే మొదటి 4 సంవత్సరాలు కూడాను సో ఈ ఎంప్లాయీ అలాగే ఎంప్లాయీస్ సంబంధించిన కాంట్రిబ్యూషన్ అనేది సో డైరెక్ట్గా అంటే ఇన్సెంటివ్గా వీళ్ళు గవర్నమెంటే పే చేస్తుందని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనండి, ఇన్సెంటివ్ రూపంలో సో ఎంప్లాయీ ఎంప్లాయర్ షేర్ అనేది సెంట్రల్ గవర్నమెంటే భరిస్తుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అది మొదటి 4 సంవత్సరాలు మాత్రమే, ఓకేనా? సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో దీని ద్వారా అదనపు ఉపాధి ప్రోత్సాహం ఉంటుంది. మొదటిసారి ఉద్యోగాలులో జాయిన్ అయ్యే వారికి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు, యజమానులకు కూడా ఎట్లాంటి బడ్డీని ఉండదు. దీని ద్వారా ఏంటంటే 30 లక్షల మంది యువతకు అండ్ యజమానులకు ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పేసి అంచనా వేశారు. సో అందుకే ఈ స్కీమ్ అయితే తీసుకొచ్చారండి. ఓకే, సో ఇది కూడా ఒక మంచి విషయం అని చెప్పేసి అనుకోవాలి, ఓకేనా? ఆ తర్వాత వచ్చేసరికి సపోర్ట్ టు ఎంప్లాయర్స్, అంటే ఎవరైతే కంపెనీ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకి సపోర్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో. ఓకే, అయితే ఈ ఫస్ట్ స్కీము, ఈ ఫస్ట్ టైమర్ స్కీమ్ అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. దీనికి ఏంటంటే applicable to all the sectors, అన్ని సెక్టార్స్కి ఇది వర్తిస్తుంది అనమాట ఈ ఫస్ట్ టైమర్స్ అనే స్కీమ్ అని. సో ఫస్ట్ టైం ఎవరైతే జాయిన్ అవుతారో అట్లాంటి వాళ్ళకి మ్యాక్సిమం 15,000 రూపాయలు, ఓకేనా? సో డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి 3 ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో వేస్తామని చెప్పేసి అన్నారు. అది కూడా 1,00,000 రూపాయల శాలరీ లోపే ఉండాలండి. వాళ్ళ వేజ్ అయితే ఉందో అది 1,00,000 రూపాయల లోపే ఉండాలి. సో ఈ 3 స్కీమ్స్కి అది వర్తిస్తుంది, ఓకేనా? సో 1,00,000 రూపాయల వరకు, 1,00,000 రూపాయల లోపు శాలరీ వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు, ఓకేనా? సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే ఈ ఫస్ట్ టైం అనేది ఏంటంటే అన్ని సెక్టార్లో ఏ కంపెనీకైనా ఇది వర్తిస్తుంది. బట్ ఈ జాబ్ క్రియేషన్ ఇన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే రెండో స్కీమ్ ఏదైతే ఉందో జాబ్ క్రియేషన్ ఇన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది, సో ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ విధానాలు తయారీ ఉన్న కంపెనీస్కి మాత్రమే ఇది వర్తిస్తుందని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఏదైనా లైక్ వస్తువుల తయారీ అండి, ఏదైనా వస్తువు తయారీ ఉన్న కంపెనీలో మాత్రమే ఈ రెండో స్కీమ్ అనేది వర్తిస్తుంది అనమాట, ఓకేనా? 4 సంవత్సరాల పాటు ఏంటంటే సో ఈ సంబంధించిన ఎంప్లాయర్ సంబంధించిన కాంట్రిబ్యూషన్ అనేది epfo భరిస్తుంది. దీనివల్ల ఏంటంటే 30 లక్షల యూత్, 30 లక్షల మంది యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే యజమానులకి అలాగే యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ స్కీమ్ ద్వారా. అండ్ ఆ తర్వాత సపోర్ట్ టు ఎంప్లాయర్స్ మూడో స్కీమ్ అండి. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఓకేనా. సో ఈ మూడో స్కీమ్లో వీళ్ళేం మెన్షన్ చేశారంటే రియంబర్స్మెంట్ కింద సో ఎవరైతే ఎంప్లాయర్స్ ఉంటారో వాళ్ళకి 3,000 రూపాయలు మంత్కి 3,000 రూపాయలు 2 సంవత్సరాల పాటు epfo కంట్రిబ్యూషన్ అనేది చేస్తుంది. epfo కంట్రిబ్యూషన్ అంటే సెంట్రల్ గవర్నమెంటే వీళ్ళకి 3,000 రూపాయలు చొప్పున, అంటే అప్ టు 3,000 అన్నారంటే 3,000 లోపు 3,000 అలాగా. ఓకే, 2 సంవత్సరాల పాటు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, రియంబర్స్మెంట్ కింద ఇస్తుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారనమాట. సో ఈ పథకం కింద కూడా అదనపు ఉద్యోగాలు కల్పిస్తారు ఎంప్లాయర్స్. అలాగే ఈ పథకం ద్వారా 50 లక్షల మంది అదనపు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి అయితే వీళ్ళు అంచనా వేశారనమాట. ఓకే, సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సపోర్ట్ టు ఎంప్లాయర్స్ ఎవరైతే కంపెనీ వాళ్ళకు ఉన్నారో కంపెనీ వాళ్ళు వాళ్ళకే 2 years పాటు. సో ప్రతి ఒక్కటి 1,00,000 రూపాయల లోపు శాలరీ ఉండాలండి ప్రతి ఒక్కటి కూడాను, ఓకేనా. ఈ 3 స్కీమ్లో అర్హత పొందాలంటే మన వేజ్ అనేది 1,00,000 రూపాయల లోపే ఉండాలి. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, సో ఈ విధంగా మనకి ఏంటంటే యూనియన్ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు 3 వరాలు అనేది ఎవరైతే ఈపీఎఫ్ ఖాతాదారులు ఉన్నారో వాళ్ళకి అందచేయడం జరిగింది. దీని మీద మీ కామెంట్ ఏంటి అనేది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే, అంటే మీకు ఎలాంటి క్వరీ ఉన్నా అట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే నా వాట్సాప్ నెంబర్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న button. Thank you for watching and Jai Hind.